హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే మా డైలీ మార్నింగ్ రొటీన్ చూపిద్దామని అనుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ మా సార్ అయితే వాకింగ్కి వెళ్ళిపోయారండి. సిక్స్ ఓ క్లాక్ కల్లా తను వాకింగ్కి వెళ్ళిపోతారు. తనతో పాటు నేను వెళ్ళాలంటే కుదరదండి, ఎర్లీ మార్నింగ్ కదా, ఇంట్లో పనులన్నీ ఉంటాయి. అందుకోసమని నాకంటూ ఒక సపరేట్ టైం పెట్టుకున్నాను అనమాట. నైన్ ఓ క్లాక్ అండి, నైన్ టు టెన్ వరకు అయితే పిల్లలందరూ బయటకు వెళ్ళిపోతారు కదా, అప్పుడు నేను ఫ్రీ అయిపోతాను అనమాట. చూడండి, ఇంకా మార్నింగ్ అవ్వలేదు. పూల చెట్లకు అలా కొన్ని వాటర్ వేసేసి ఫ్లవరింగ్ బాగా వస్తున్నాయండి ఈ చెట్లు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే వాకింగ్ స్టార్ట్ చేసేసానండి. వాకింగ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. అంతెందుకండి, పొలిటీషియన్స్ అంటే రాజకీయ నాయకులు ఎవరైనా కూడా ఎక్కువగా నడుస్తూ ఉంటారండి. దానివల్ల ఏంటంటే మనకి గ్రావిటీ అంటే భూమి లోపల ఉన్న ఆకర్షణ శక్తి అనేది మనకి వస్తుంది, పాజిటివిటీ పెరుగుతుంది, ప్లస్ బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తుంది అనమాట. అందుకోసమని చాలామంది పాదయాత్రలు చేస్తూ ఉంటారు. పాదయాత్రలో ఉన్న అంతరంగం అదేనండి. ఎవ్వరూ ఫ్రెండ్స్ అవసరం లేదండి, మనం ఒక్కరమే మొబైల్ ఆన్ చేసుకొని అందులో మంచి ఓల్డ్ మెలోడీ సాంగ్స్ కానీ లేదా మంచి మోటివేషనల్ క్వైట్స్ కానీ చూస్తూ అలా వాకింగ్ చేసామనంటే గనక ఆటోమేటిక్గా మనకు తెలియని పాజిటివిటీ వస్తుందండి. ఏ పనైనా సరే ఒక ట్వంటీ వన్ డేస్ చేసామనంటే కనుక ట్వంటీ సెకండ్ డే ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతుంది. మనకున్న ప్రాబ్లం ఏంటంటే హాలిడేస్ వస్తూ ఉంటాయి కదండి, దానివల్ల ఇంట్లో పనులతోటే సరిపోతుంది, వాకింగ్కి వెళ్ళడానికి కుదరదనమాట. ఏదో రకంగా మనం టైంని కేటాయించుకొని వాకింగ్ చేసామంటే గనక చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మన కోసమే అంటూ మనం టైం కేటాయించకపోతే కష్టం కదా అండి. కంపల్సరీగా ఒక డైలీ ఒక వన్ అవర్ని అందులో ఒక థర్టీ మినిట్స్ వాకింగ్ కోసం కానీ లేదా ఏదైనా ఒక యాక్టివిటీ కోసం కానీ యూస్ చేయాలి. అలాగే ఇంకొక థర్టీ మినిట్స్ ఒక బుక్స్ చదవడానికి యూస్ చేయాలండి. బుక్స్ చదవడం వల్ల చాలా మెమొరీ పవర్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఎవరితోనో ఉండి అలా కబుర్లాడుతూ ఎక్కువగా టైం వేస్ట్ చేసుకోవడం కన్నా మన కోసం మనం సెల్ఫ్గా బుక్స్ చదవడంలో కానీ వాకింగ్ చేయడంలో కానీ టైంని కేటాయించామంటే కనుక చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి వ్యూ ఎలా కనబడుతుందో. అక్కడున్న ఇళ్ళన్నీ కూడా వాటర్లో రిఫ్లెక్షన్ అవుతున్నాయి కదా, అవి చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎర్లీ మార్నింగ్ అయితే వాకింగ్ చేయడానికి చాలామంది కనిపిస్తూ ఉండారండి. నైన్ ఓ క్లాక్ అయితే ఇంకా అసలు ఎవరు ఉండరనమాట. ఎవరు అంటే ఒక టెన్ మెంబర్స్ వరకు అలా ఉంటారు, అంతకుమించి ఎక్కువ మంది ఏమి ఉండరు. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ టెంపుల్ అండి. టెంపుల్లో అప్పుడే పూజలు అవి జరుగుతూ ఉంటాయి కదా, అవి వినడం వల్ల కూడా మన మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా అవుతూ ఉంటుందండి. ఇది టెంపుల్ వ్యూ.
వాకింగ్ చాలా అండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ప్లస్ మనకు తెలియకుండానే ఒక రిలాక్సేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఆహ్, వాకింగ్ వెనుక చాలా అంతరంగం ఉంటుందండి. డైలీ నేను ఫ ట్వంటీ వన్ డేస్ వరకు కూడా ప్రతిరోజు ఒక పదివేల అడుగులు నడవాలనైతే నేను అనుకున్నాను. ఆహ్, ఒకేసారి కాకపోయినా కొంచెం కొంచెంగా టార్గెట్ రీచ్ అవ్వచ్చు కదా! నేను హాలిడేస్‌కి ముందు స్టార్ట్ చేశాను. కానీ హాలిడేస్ రావడం వల్ల బ్రేక్ అయిపోయాను. అండ్ ఇంకొకటి సండే రోజు కూడా నేను ఎక్కువగా టైం కేటాయించనండి. ఎందుకంటే నిద్రపోవడం ఇంపార్టెంట్ కదండీ! నేను ఎక్కువగా పడుకోవడానికే టైం కేటాయిస్తూ ఉంటాను. నా వాకింగ్ అయితే అయిపోయిందండి. అలా కొన్ని రౌండ్స్ వేసేసి వచ్చేసాను. ఇంకా చిన్న చిన్నయండి. ఇప్పుడు ఇవి షూ ఉన్నాయి కదండీ! ఇవి కిందే పెట్టేసామంటే అలాగే ఉండిపోతాయి. వెంట వెంటనే ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటే ఫ్రీ అయిపోతాయి అన్నమాట. నేను పని ఎంతవరకైతే చేశానో మార్నింగ్ అంతవరకే చేశానండి. మిగిలిందంతా వదిలిపెట్టేసాను. వాకింగ్‌కెళ్ళి వచ్చిన తర్వాత మిగతా పని కంటిన్యూ చేస్తానన్నమాట. వెళ్ళి రాగానే ఒక లీటర్ వాటర్ అయితే తాగేసానండి. ఈవినింగ్ టైంలో అండి. ఈవినింగ్ టైంలో నేను ఎక్కువగా బుక్స్ చదువుతూ ఉంటాను. ఎందుకంటే నేను టీవీ చూస్తే నాకు తెలియకుండానే పిల్లలు కూడా టీవీ చూస్తూ ఉంటారు కదా! అలా కాకుండా నేను బుక్స్ చదివాను అనుకోండి, ఆటోమేటిక్‌గా ఇటు తిరిగి అటు తిరిగి వాళ్ళు కూడా బుక్స్ పట్టుకుంటూ కూర్చుంటారనమాట. ఎందుకంటే నేను వాళ్ళకి చెప్పనండి, నేను చేస్తాను. నన్ను చూసి వాళ్ళు ఫాలో అవుతారు. ఏ పిల్లలైనా అంతే కదండి, మనం ఏది చేస్తే అది చేస్తూ ఉంటారు కదా! అందుకే పిల్లలకు చెప్పకండి, ముందు మీరు చేయండి. మీకు తెలియకుండానే పిల్లలు మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు. ఎందుకు అని అంటే అదంతే. ఈ బుక్ చాలా బాగుందండి. మీరు వర్త్ అండి. త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, అమెజాన్లో ఉంది. నేను ఈ శ్రీనివాస్ చీక చీకటి శ్రీనివాస్ గారి చాలా వీడియోస్ చూశాను. చాలా బాగా మోటివేషనల్గా ఉంటాయండి. చాలా బాగుంటాయండి. ఈ బుక్ చదవచ్చు. ఒక్కరోజే బుక్ అంతా కాకుండా డైలీ ఒక చాప్టర్ లాగా, టూ చాప్టర్స్ లాగా పెట్టుకున్నామంటే మనకి టైం పాస్ అవుతుంది. ప్లస్ చాలా బుక్స్ కవర్ చేసినట్టుగా ఉంటుంది. వీక్లీ వన్ బుక్ అయినా కంప్లీట్ చేయగలిగితే కనుక బెటర్ అండి. మనకు తెలియకుండానే ఒక బుక్ చదివామంటే అందులో హీరోగా మనం అయిపోతూ ఉంటామండి. సినిమా చూసామనుకోండి, సినిమానే కనిపిస్తుంది. అదే బుక్ చదివామనుకోండి, బుక్లో హీరోలు మనం అవ్వచ్చు అనమాట. ఈరోజు నా టార్గెట్ అయితే కంప్లీట్ చేశానండి. Thank you.